హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడు మీరు చూస్తున్నది రవ్వలకొండ. ఇది వచ్చేసి బనగానపల్లి దగ్గర ఉందండి. అచ్చమాంబ గారి హౌస్ గోవులు ఉన్నాయి కదా, అవి వచ్చేసి బ్రహ్మంగారు మేతకు తీసుకెళ్ళి గోవులను కాచేటువంటి వారు కదా.
దీంట్లో
అప్పుడు బ్రహ్మంగారు కాలజ్ఞానం రాయడానికి గోవులను ఈ చెట్టు కింద తోలేసి చుట్ల గీత గీసేసి కాపలాగా ఆ గీత రక్షించేదండి. పులుల దగ్గర నుంచి కానీ వేటి దగ్గర నుంచి కానీ హాని లేకుండా గోవుల్ని. బ్రహ్మంగారేమో వెళ్ళేసి గుహలో కూర్చొని కాలజ్ఞానం రాశారండి. ఆ గుహలు ఇప్పుడు మనం చూడబోతున్నాము.
లైట్ ఇటే ఉందండి.
ఇట్లా వెళ్తే
మహానందికి దారి.
మహానందికి వెళ్తాం, ఇట్లా వెళ్తే కోనేరు,
నెక్స్ట్ మహానంది
శ్రీశైలానికి వద్దులేండి. పూర్వకాలంలో ఉన్న ఉంటాయి, ఇప్పుడు లేవు.
ఫోటో ఫోటో నువ్వు అక్కడ ఉంది కదా. హలో పడే నాయన.
నువ్వు తీ బ్రదర్, తర్వాత నేను షేర్ ఇట్లు ఎక్కించుకుంటాను అంతే.
మీ దగ్గర మంచి మొబైల్ ఉంటే తీయండి, దీంట్లో క్లారిటీ అంతేం ఉండదు.
నీళ్ళు ఎక్కడి నుంచి వచ్చినాయి?
ఇక్కడే ఉన్నట్టుండే అన్న, ఎప్పుడన్నా వర్షాలు పడబడినప్పుడు. అప్పట్లో బ్రహ్మంగారే దోకున్నారంట ఇది. అమ్మా
ఇటేదో దారి ఉంది బ్రదరు.
అవునా? కొద్ది దూరం మాత్రమే చూడండి, ఎక్కువ దూరం బాగాకండి. ఆడేదో రాసిండదు, అది చూడండి సరిపోతుంది. ఏం రాసిందో తెలిసిపోతుంది. అమ్మా
తాటి చెట్టు ఉండే స్థలం అంట.
ఏది అయితే చూడండి, వేరే ఊరేదన్నా రాసుంటే పోగాకండి.
తాటి చెట్టు ఉండే స్థలం అంటే ఇంతకుముందు ఇదే అనుకుంటా స్థలం ఉంది.
లైట్లు వేస్తున్నారంటే పోవచ్చండి.
అదే అంటున్నా, అందుకనే
లైట్లు వేసిన వరకు అయితే మనం వెళ్ళొచ్చు.
దీనికి ఏ మెట్లేదండి
లైట్లు పెట్టలేదంటే అది పోకూడదని దాని మీనింగ్.
ఇదంతా. ఇది ఇంకో దారి కూడా ఉంది, ఇటు కూడా లేదు.
లైట్లు ఆటి వరకు ఉంటే ఆడి వరకే పోయేసి రిటర్న్ అయిపోండి అంతే.
ఓకే ఓకే, అంటే ఇంతకుముందు తాడి చెట్టు ఇక్కడ ఉండదు అనుకుంటా.
అటెక్కాలే కానీ ఇది వేరే ఉందంట.
తాటి చెట్టు తాటి చెట్టు ఉండే స్థలం అంట.
ఆటి వరకే లాస్ట్ అండి.
ఏం కసెట్
అంటే మొత్తం బురద ఉంది,
ఆడ చెట్టు ఏం లేదు, కాకపోతే ఆటి వరకే లాస్ట్. బురద ఉంది, మళ్ళీ లైట్లు వేయలేదు కాబట్టి ఇంక రిటర్న్ అయిపోవాలి.
అడుగు వేయలేము అక్కడికి.
ఆహా, మొత్తం బురద ఉంది ఫుల్గా.
మొత్తం బురదే ఉంది ఇక, బురదే ఉంది ఇక. ఓ
ఇక్కడ స్వామివారు కాలజ్ఞానం రాశారా?
ఇది ఇందాక చెప్పింది కదా బ్రహ్మంగారు నుంచి
బ్రహ్మగారు ఈ విధంగా
పాదుకలండి.
ఇంపార్టెంట్ అందరికీ సాయి.
అటు దారి లేదు కూడా బాగా కూడా స్వయంభూ గణపతి అంట.
అచ్చమాంబ గారు బ్రహ్మంగారిని చూసిన స్థలం. అచ్చమాంబ గారు బ్రహ్మంగారిని చూసిన స్థలం ఇక్కడే అంట.
అచ్చు ఎక్కడ ఉంది అది?
అచ్చమాంబ గారు ఇదే ఇదే రాశారు చూడు.
గారు
అచ్చమాంబ గారు బ్రహ్మంగారిని చూసిన స్థలం అంతే, ఇంక లేదు కదా లాస్ట్. స్వయంభు గణపతి, స్వయంభు గణపతి లాస్ట్ ఇక్కడికి
అంత పెద్ద మనుషులు, అంత పెద్ద ఆజానుభావులు చిన్న చిన్న ప్లేస్లో కూర్చున్నారంటే
అక్కడ కూర్చొని కాలం.
కదన్నా అంతే.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఇది బయటికి దారి అయిపోయింది.
అలాగే మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ నొక్కండి.